హలో అండి, పాతకాలం నాటి ఎగ్ పులుసు, అమ్మమ్మల కాలం నాటి ఎగ్ పులుసు టమోటో మసాలా లేకుండా కుక్కర్లో 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి ఎగ్ పులుసు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె వేడయ్యాక కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలానే ఒక అర టేబుల్ స్పూన్ అంత ఆవాలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని మంచిగా వేయించుకోండి. ఇవి బాగా వేగాక 4 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మంచిగా వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు మనకి త్వరగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పుని వేసుకుని కనుక మనం ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా వేయించుకుంటే మగ్గిపోతాయి అన్నమాట త్వరగా. చూడండి, మీ రుచికి తగ్గట్టుగా రాళ్ళ ఉప్పు అన్నది వేసుకోండి. గుడ్లు పులుసు రాళ్ళ ఉప్పు చాలా బాగుంటుంది. ఇలా రాళ్ళ ఉప్పు వేసేసుకుని మంచిగా మగ్గించుకోండి. ఎటువంటి మనం మసాలాలు వేయకుండా చేయడం వల్ల చాలా చాలా బాగుంటుందండి ఈ గుడ్డు పులుసు అయితే. కాసేపటికి ఉల్లిపాయ ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా వేసుకోండి. ఇలా రెండు వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోండి. కారం పసుపు వేసుకున్నాం కదా, ఈ రెండు కూడా పచ్చిదనం పోయేంత వరకు కూడా ఇలా వేయించుకున్న తర్వాత ముందుగానే మనం గుడ్లు ఉడికించుకుని ఘాట్లు పెట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఉడికించి ఘాట్లు పెట్టుకున్నటువంటి ఒక 5 కోడిగుడ్లు కూడా వేసుకుని ఈ గుడ్లకి ఉప్పు కారం చక్కగా పట్టేలా ఈ విధంగా కలుపుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఇలాగా ఇలా ఉప్పు కారం బాగా పట్టింది గుడ్లకి అనగానే చూడండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం, అలానే ఒక అరకప్పు నీళ్లు కూడా పోసుకోండి. పోసుకున్న తర్వాత పొడవుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక 2 వేసుకోవాలి. అలానే చిన్న బెల్లం ముక్క వేసుకోండి. పులుపు వేసుకున్నాం కదా, టేస్ట్ కోసం అండి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందన్నమాట పులుపు అన్నది. చిన్నది బెల్లం ముక్క వేసుకుని ఉప్పు కూడా ఒకసారి చూసుకుని చక్కగా మంచిగా ఒకసారి కలిపేసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూస్తే ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఉడికిపోయి మనకి పులుసు అన్నది ఈ విధంగా తయారవుతుంది. టమోటో మసాలా లేకుండా కూడా ఇలా గుడ్లు పులుసు కుక్కర్లో చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చివరిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసేసుకుని మనం ఒకసారి కలుపుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి.